Audio Jungle.
Photo and videographer welfare association ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని సందర్భంగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా సంఘం తరపున మరియు ఉమ్మడి వరంగల్ జిల్లా మరియు రాష్ట్ర సంఘం తరపున ఈరోజు మహబూబాబాద్ సెన్ మహబూబాబాద్ నెహ్రూ సెంటర్ నందు రెడ్ కలర్ ల్యాబ్ పైన జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పట్టణ ఫోటోగ్రాఫర్లు, సీనియర్లు మరియు శాశ్వత సభ్యులు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఆగస్టు పంతొమ్మిది యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో లూయిస్ మండే డాగురే గారు ఈ కెమెరా కనుగొనడానికి చాలా శాస్త్రవేత్తల తర్వాత అతను ఈ యొక్క కెమెరా ప్రక్రియను ఈరోజు విజయవంతంగా కొనసాగించడం జరిగింది. ఆ యొక్క రోజును ఈరోజు మనం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అంతరించిపోతున్నటువంటి ఫోటోగ్రఫీని ప్రభుత్వం తరపున మాకు కొంచెం సహాయ సహకారాలు అందించగలరని, ముందు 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 వచ్చే ఏఐని కూడా మేము పూర్తి స్థాయిలో మాకు ఆ టెక్నాలజీని కూడా అందుబాటులోకి తీసుకురావడానికి గవర్నమెంట్ మాకు అందుబాటులోకి.